కర్కాటక రాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే కర్కాటక రాశి వారికి వారం మొదలవటమే కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి మొదలవుతోంది. అలాగే మీ సంతానం గురించి, వారి వృత్తి వ్యాపారాల గురించి, చదువు గురించి, ఆరోగ్యం గురించి, వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఆర్థికపరమైన విషయాలలో రుణాల బాధలు, రుణ ఒత్తిళ్లు అధికంగా ఉండబోతున్నాయి. శత్రువులు అధికంగా ఉంటారు. నమ్మి మోసపోవటం లేదా సలహాలు ఇచ్చి ఆ సలహాలు ఇచ్చారు అని చెప్పి మిమ్మల్ని నిందించటం, అవమానించటం ఇలాంటివి మీకు కొంచెం ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి ఈ వారం అంతా వీటితోనే గడిచిపోతుందండి. అందుకని ఏంటంటే శత్రువుల వలన ఇబ్బందులు పడతారని చెప్తున్నాం, అవమానాలు, నిందలు ఉంటాయని చెప్పుకుంటున్నాం, ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పుకుంటున్నాం, రుణాల సమస్యలు అధికంగా ఉంటాయి, రుణాలు తీర్చే ప్రయత్నం అయితే కొనసాగుతూ ఉంటుందని చెప్పుకుంటున్నాం. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంచెం మిమ్మల్ని ఇబ్బందికి అయితే గురి చేస్తూ ఉంటాయి. మీరు చెయ్యని వాటికి కూడా కొంతవరకు మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు, అలాగే మిమ్మల్ని కొంత ఇబ్బందికి గురయ్యే విధంగా వాళ్ళు ప్రశ్నించడం కానీ, వాళ్ళు మీ నుంచి సమాధానాలు ఎక్స్పెక్ట్ చేసేందుకు అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే లిటిగేషన్కి సంబంధించిన ల్యాండ్స్ లాంటివి డీల్ చేస్తుంటారో వారికి మాత్రం ఈ వారం కొంత ఇబ్బందిగా ఉంటుందనే గ్రహించాలి. సరే, ఇక్కడ మెయిన్గా ఆర్థికపరమైన విషయాలలో కూడా పెద్ద అనుకూలత అనేది కనిపించట్లేదు. అలా అని చెప్పి చాలా ఇబ్బంది పడతారు అని కూడా నేను చెప్పట్లేదు. మీకు ఎంత కావాలో అంతవరకు ఆర్థికంగా ఆ రకంగా మీకు పురోగతి ఉంటుంది. బట్ ఇంకా వేరే సోర్సెస్ ద్వారా మీరు గనక సంపాదించాలి అనుకుంటే అందులో పెద్దగా మార్పులు అనేవి కనిపించట్లేదు. సంతానానికి సంబంధించి ఇందాకే చెప్పుకున్నాము. అలాగే వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కూడా కొంత శ్రమ అధికంగా ఉండబోతోంది. ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు, శ్రమ పడుతూ ఉంటారు. అయితే మీ సహోద్యోగుల వలన కూడా కొంతవరకు ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే వృత్తి వ్యాపారాలలో శ్రమ అధికంగా ఉన్నా, కొంతవరకు ఇబ్బందులు ఎదురవుతున్నా మీరు సమయానుకూలంగా పనులు పూర్తి చేయటం, అలాగే వీటితో పాటుగా వారి సహాయ సహకారాలు కూడా కొంతవరకు మీకు వస్తూ ఉంటాయి. వారు మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసినా వారు సమయానుకూలంగా మీకు సహాయ సహకారాలు కూడా అందిస్తారు. అలాగే మీ సహోద్యోగులతోటి కొంత వాదోపవాదాలు, మాట పట్టింపులు, గొడవలు ఇలాంటివి రావటం, లేకపోతే ఒకే విషయం మీద ఇద్దరూ కూడా అంటే వేరే వేరే అభిప్రాయాలను ఇవ్వటం ఇలాంటివి కూడా కొంతవరకు ఉంటాయన్నమాట. బట్ ఇవన్నీ కూడా మీరు నెమ్మదిగా దాటేస్తారు. వీటి గురించి పెద్దగా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. వర్క్ రిలేటెడ్గా కొంత స్ట్రెస్ఫుల్గా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. జీవిత భాగస్వామికి మాత్రం వృత్తి వ్యాపార రీత్యా అనుకూలత ఉంటుంది. అయితే వీరి ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త వహించాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంతవరకు పర్వాలేదని చెప్తానండి. చాలా అద్భుతంగా ఉందని అయితే చెప్పను, చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పడం లేదు. రుణాలు తీర్చేందుకు మాత్రం కొంత మీరు ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారని చెప్తాను. అలాగే ఇందాక మిగతా విషయాలు అన్నీ కూడా మీకు కొంతవరకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్త వహించండి. వీరు ఈ రాశి వారు మాత్రం లలిత త్రిశతి తప్పకుండా చదవండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, అలాగే అమ్మవారికి అభిషేకం చేయించేందుకు ప్రయత్నం చేయండి. దీనివలన చాలా మంచి మార్పులు కనపడతాయి. మనసు చాలా వరకు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అనుకున్న విధంగా పనులన్నీ కూడా పూర్తవుతాయి.